సత్యస్వరూపి అయిన దేవాతి దేవునికి స్తోత్రములు. ఆయన ప్రియబిడ్డలైనటువంటి మీకు వందనములు. 2025 ఏప్రిల్ 4వ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం లూకా 23:43. అందుకు ఆయన వానితో, నేడు నీవు నాతో కూడా పరదైసులో నుందునవని నిశ్చయముగా చెప్పుచూ ఉంటున్నాను. నిజమే, యేసుక్రీస్తు శిలువ మీద పలికినటువంటి రెండవ మాటగా మనకిది కనబడుతూ ఉంటున్నది. ఇక్కడ మనము గమనించవలసినది, ఇరువురు దొంగలు ఆయనతో కూడా సిలువ వేయబడగలిగారు. ఇరువురికి ఇలాంటి తరుణమే దొరికింది. ఇరువురును యేసుకు చాలా సమీపముగా ఉంటున్నారు. ఒకడు ఆయనను అంగీకరించినట్లు, మరొకడు ఆయనను తృణీకరించినట్లు మనము చూడగలం. అంగీకరించిన వాడు రక్షించబడడం, తృణీకరించబడిన వాడు నశించిపోవడం గమనించాలి. బైబిల్ గ్రంథంలో దేవాలయానికి వెళ్ళినటువంటి వారు ప్రార్థనకే వెళ్ళగలిగారు. అందులో ఒకని ప్రార్థన అంగీకరించబడగలిగాది, ఒకని ప్రార్థన తృణీకరించబడగలిగాది. అంగీకరించబడినటువంటి వాడే సుంకరి. ఈ రోజుల్లో కూడా అనేక మంది వ్యక్తులు ఆలయానికి వెళుతున్నారే కానీ మార్పు కలిగిన వారు కొందరైతే, మార్పు లేనివారు కూడా కొందరు మనకు కనిపిస్తుంటున్నారు. ఈ రోజున మన యొక్క జీవితంలో దేవుణ్ణి మనం అంగీకరించి పరివర్తన చెంది రక్షించబడేటువంటి పరిస్థితుల్లో మన జీవితం ఉండాలని ఈ వాక్యం మనల్ని హెచ్చరిక చేస్తూ ఉంటున్నది. ఇక్కడ మనం అర్థం చేసుకోవలసిన విషయం ఏమిటి అంటే, మార్కు సువార్త 15:32లో సిలువ వేయబడినటువంటి ఇద్దరు దొంగలు కూడా కలిసి ఆయనను నిందించినట్లుగా వాక్యంలో మనము చూడగలం. ఆయనను అపహసించినట్లుగా మనము చూడగలం. అయితే వ్రేలాడవేయబడిన ఆ నేరస్తులలో ఒకడు ఆయనను దూషించుచు, నీవు క్రీస్తువు కదా, నిన్ను నీవు రక్షించుకొనుము, మమ్మును కూడా రక్షించమని చెప్పగలిగాడు. అయితే రెండోవాడు వానిని గద్దించి, చూడండి, ఇక్కడ మనం కొంచెం అర్థం చేసుకోవాలి. వీరి ఇద్దరు కూడా ప్రభువుని నిందించినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. అయితే ఇక్కడ రెండోవాడు ఏ క్రీస్తు ప్రభువుని ఎవరైతే దూషించగలిగారో అలాంటి వానిని ఈ రెండో వ్యక్తి గద్దించినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాము.
ప్రభువునందు ప్రియమైన వార్లారా, రెండోవాడు మొదటి వారిని గద్దించుచున్నాడు అంటే ఇంతలో ఏం జరగగలిగాది అని మనం ఆలోచిస్తే ఆ వ్యక్తిలో పశ్చాత్తాపము, ఆ వ్యక్తి హృదయములో జరిగినటువంటి మార్పు ఎంత గొప్ప అద్భుతమైనదో మనం అర్థం చేసుకోవలసిన వ్యక్తులమై మనం ఉంటున్నాము. ప్రభునందు ప్రియమైనటువంటి వార్లారా, వాక్యంలో చూడగలిగినట్లయితే నీవు అదే శిక్షా విధిలో నున్నావు గనుక దేవునికి భయపడవా? మనకైతే ఇది న్యాయమే, మనము చేసిన వాటికి తగిన ఫలం పొందుచూ ఉన్నాము. కానీ ఈయన ఏ తప్పితమును చేయలేదని చెప్పి ఎంత గొప్ప మార్పు ఆ వ్యక్తిలో కనిపిస్తూ ఉంటున్నది. ఇక్కడ మనం మూడు విధాలుగా మనం గమనించాలి. దూషించు తోటి వానిని గద్దించుట, 2 తగిన శిక్ష అని గ్రహించుట, 3 యేసు నీతిమంతుడని బాహాటముగా ఒప్పుకొని సాక్ష్యమిచ్చుట ఇందులో మనము చూడగలం. ఈరోజు దేవుని యొక్క బిడ్డలైనటువంటి మన జీవితంలో కూడా ఒక దొంగ జీవితంలో ఎంత గొప్ప మార్పు కలుగగలిగాది. దేవుని గురించి ఎంత సాక్ష్యాన్ని, ఎంత చక్కని సాక్ష్యాన్ని ఇస్తూ ఉంటున్నాడు. యేసు నీతిమంతుడని బాహటముగా ఒప్పుకొని సాక్ష్యం ఇవ్వడం మనం ఇక్కడ చూస్తూ ఉంటున్నాం. ఈ రోజున దేవుని యొక్క బిడలగా మన ప్రభువుని గురించి మనము కూడా దొంగవలే సాక్ష్యాన్ని ఇచ్చే వ్యక్తులుగా మనం ఉండాలి. ఈయనలో ఏ తప్పితము చేయలేదు అనే మాట సామాన్యమైనటువంటిది కానే కాదు. ఇటువంటి సాక్ష్యము సిలువ మీద ఉన్న దొంగ తెలియపరుస్తున్నాడు అంటే ఈ రోజున క్రీస్తుని గురించి మనమెంత సాక్ష్యాన్ని చెబుతూ ఉంటున్నాం. మత్తయి 16:16లో చూడు, పేతురు సాక్ష్యం, నీవు సజీవుడవైన దేవుని కుమారుడైన క్రీస్తువు అని. యోహాను 4:42లో చూడు, నిజముగా ఈయన లోక రక్షకుడు అని చూచిన వినిన సమరీయులు సాక్ష్యాన్ని ఎక్కడ ఇవ్వడం మనం చూస్తున్నాము. ఈయన దేవుని పరిశుద్ధుడు అని దయ్యాలు క్రీస్తు గురించి సాక్ష్యం ఇవ్వడం మార్కు 1:24లో మనము చూడగలము. ఈయన నీతిమంతుడు, ఈయనలో ఏ దోషము నాకు కనబడలేదని పిలాతు ముమ్మారు పలికిన సాక్ష్యం యోహాను 18:38లో మనము చూడగలం. ఈ నీతిమంతుని జోలికి పోవద్దు అని పిలాతు భార్య ఇచ్చిన సాక్ష్యం మత్తయి 27:19 నిరపరాధి రక్తము అప్పగించి పాపము చేసితెనని యూదా సాక్ష్యము మత్తయి 27:4. ఈ మనుషుడు నిజముగా నీతిమంతుడై ఉండెనని చెప్పి దేవుని మహిమపరచుచు సాక్ష్యమిచ్చెను. లూకా 23:47. ప్రభువునందు ప్రియమైనటువంటి వార్లారా, ఈ సాక్ష్యములన్నీ ఎరిగిన వారు, యేసుతో తిరిగినవారు, అద్భుతములను కన్నులారా చూచినటువంటి వారు. ఎంత గొప్ప సాక్ష్యం! అయితే సిలువు మీద ఉన్నటువంటి దొంగ మాత్రం ఎప్పుడు కానీ యేసుతో తిరిగినవాడు కాదు, ఎరిగినవాడు కాదు, అద్భుతములో కన్నులారా చూచినటువంటి వాడు కాదు. అయితే ఇటువంటి వ్యక్తి క్రీస్తు ప్రభును గురించి సాక్ష్యం చెబుతున్నాడు అంటే ఇది ఎంత గొప్ప విషయమో మనం అర్థం చేసుకోవాలి. చూచి నమ్మిన వారి కంటే చూడక నమ్మిన వారే ధన్యులు అను ఈ ధన్యత ఈయనకే ప్రాప్తించినదేమో మనం అర్థం చేసుకోవాలి. కాబట్టి ఈ రెండవ మాటలో ఉన్నటువంటి విషయములో కొంత మనము ధ్యానం చేశాం. రేపన్న దినాన్ని ఇంకా కొంత ధ్యానం చేద్దాం. ప్రార్థన. పరమతండ్రి అయిన మా దేవ, ఘనమైన మీ నామమునకు స్తోత్రములు చెల్లిస్తున్నాము. సిలువు మీద ఉన్నటువంటి దొంగలు ఒకడు అంగీకరించి ఒకడు తృణీకరించాడు. అంతలోనే తండ్రి వారి యొక్క జీవితంలో పరివర్తన ఒకరిలో కనిపించడం, ఇద్దరూ మొదట నిందించినప్పటికీ కూడా పరివర్తన సాక్ష్యం ఇవ్వట. ఈరోజు మీ బిడలమైన మేము కూడా మీ గురించి సాక్ష్యమిస్తూ మహిమపరచని క్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.